ఇటు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతోంది. కరీంనగర్లో ఎన్నికల సిబ్బంది సామగ్రి అందిస్తున్నారు. సాయంత్రంలోగా సిబ్బంది పోలింగ్ కేంద్రాలను రిపోర్ట్ చేయాలంటూ రిటర్నింగ్ అధికారులు ఆదేశించారు. కరీంనగర్ పోలింగ్ ఏర్పాట్లు, ఎన్నికల సామగ్రి పంపిణీపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు. సంపత్,
లోక్సభ పోలింగ్కి సర్వం సిద్ధమైంది. ఇప్పుడే సిబ్బంది కరీంనగర్కు చేరుకుంటున్నారు. వీరందరూ కూడా సిబ్బంది ఈవీఎంలు బాక్స్ తీసుకొని పోలింగ్ స్టేషన్కు వెళ్తారు. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం నేను కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాను. ఇప్పుడిప్పుడే ఉద్యోగస్తులందరూ కూడా వస్తున్నారు. ఎక్కడైతే పోలింగ్ స్టేషన్లు దూరంగా ఉంటే వాటిని త్వరగా పంపించే ప్రక్రియ అయితే చేస్తున్నారు. మొత్తం 2088 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా 288 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. మరిన్ని వివరాలు అందించడానికి కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ గారిని వారితో ఒకసారి మాట్లాడాను. అంటే ఈ లోక్సభ ఎన్నికల సందర్భంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎంతమంది ఉద్యోగులు పార్టిసిపేట్ అవుతున్నారు?
TV9 ప్రేక్షకులకు శుభాకాంక్షలు, ఎన్నికల శుభాకాంక్షలు. ఈరోజు మొత్తం 395 పోలింగ్ స్టేషన్ల పరిధిలో కూడా దాదాపు 2800 మంది, 3000 పోలింగ్ సిబ్బంది PO, APO, OPO ఉన్నారు. వీరికి అదనంగా అంగన్వాడీ కార్యకర్తలు బిఎల్ఓలు ఉన్నారు. అలాగే వీల్ చైర్ చూసిన మన వాలంటీర్స్ ఉన్నారు. వీరు కాకుండా సిఏపిఎఫ్ బలగాలు కూడా లొకేషన్ వైజ్గా ఉన్నారు. ఈ 395 పోలింగ్ స్టేషన్లకు గాను మనము కరీంనగర్ నియోజకవర్గంలో 39 సెక్టార్లుగా విభజించాము. ఈ 39 సెక్టార్ల లోపల ఒక్కొక్కరికి 10 నుంచి 11 పోలింగ్ స్టేషన్లు ఉంటాయి. దాదాపుగా ఒక 8 కిలోమీటర్ పరిధిలో మాత్రమే, అంటే కరీంనగర్ కాన్స్టిట్యున్సీ కొద్దిగా కాంపాక్ట్గా ఉంటుంది.
అంటే ఎన్ని గంటలలోపు సిబ్బంది పోలింగ్ స్టేషన్కు చేరుకునే అవకాశం ఉంది?
అంటే 12 o'clock lunch ఏర్పాటు చేస్తాం. 12 to 1 వరకు అయిపోతుంది. 1 వరకు డిస్పాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి 2:33 లోపల వాళ్ళ వాళ్ళ పోలింగ్ పరిధికి చేరుకునే అవకాశం ఉంది.
సో మొత్తానికి కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇటు కరీంనగర్తో పాటు పెద్దపల్లి రెండు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయి మధ్యాహ్నం తర్వాత కూడా సిబ్బంది పోలింగ్ స్టేషన్కు చేరుకున్నారు. అదేవిధంగా పోలీసులు అయితే ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడైతే సమస్యాత్మక పోలింగ్ కేంద్రం ఉంటే అక్కడ పోలీసులు అయితే భారీ బందోబస్తును ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.